ఏమండి, అత్తయ్యకి ఇయర్ ఫోన్స్ కావాలంట. ఈ మంత్ ట్వంటీ సెవెన్ సేల్లో కొనేస్తా, ప్రైస్ డ్రాప్ అవ్వగానే.
ప్రైస్ డ్రాప్ అవగానే కొనేస్తావు, బాగానే ఉంది. అది నిజంగానే ప్రైస్ డ్రాప్ అయిందో లేదో నువ్వు ఎలా చెప్తున్నావు? ఇయర్ బడ్ ఒరిజినల్ ప్రైస్ రెండు వేల రూపాయలు అయితే వాళ్ళు సేల్కి ముందేమో ఐదు వేలు పెంచేస్తారు. సేల్లో మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని చెప్పేసి రెండు వేల ఐదు వందల రూపాయలకి సేల్లో అమ్మేస్తారు. సో మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుందని చెప్పేసి మనం కొనేస్తాం. ఎవరి క్లాసు? మనకి ఐదు వందలు బొక్క కదా.
మరేం చేయాలి?
ప్లే స్టోర్లో buyhatke వాళ్ళది యాప్ ఉంటుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఆ తర్వాత అమెజాన్ లేదా Flipkart మీకు నచ్చిన ప్రోడక్ట్ ఓపెన్ చేసి ఇక్కడ షేర్ మీద క్లిక్ చేసి ఇక్కడ buyhatke యాప్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు యాప్లోకి డైరెక్ట్గా వెళ్లకుండా మీరు ఎక్కడైతే ప్రోడక్ట్ చూస్తున్నారో అక్కడ ఇది ఒక పాపప్ లాగా అయితే వస్తుంది అనమాట. ఆ తర్వాత ఇక్కడ గ్రాఫ్లో మీకు ప్రైస్ డ్రాప్ అయిందా లేదా అని చెప్పేసి లాస్ట్ త్రీ మంత్స్ వరకు మొత్తం చూపిస్తూ ఉంటుంది. అలానే ఇక్కడ లోయెస్ట్ ప్రైస్ ఎంత ఉంది, యావరేజ్ ప్రైస్ ఎంత ఉందో చూపిస్తుంది. ఇక్కడ మనకు అప్కమింగ్ లో ప్రైస్ డ్రాప్ అయ్యే అవకాశం ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. అలానే డిట్టోలో సేమ్ ప్రోడక్ట్ వేరే ఈ కామర్స్ వెబ్సైట్స్ లో ఎంత ప్రైస్ ఉందో ఇక్కడ చూపిస్తుంది. ఆ తర్వాత డీల్స్ లో ఏంటంటే సేమ్ ఫీచర్స్ తో సిమిలర్ ప్రోడక్ట్స్ అయితే చూపిస్తూ ఉంటది. అలానే ఈ ప్రోడక్ట్స్ మీద ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా లేదా అని చెప్పి ఇక్కడ నుంచి మనం తెలుసుకోవచ్చు. అక్కడ నుంచి మనం పర్చేస్ అయితే చేయొచ్చు అనమాట. అలానే కింద షేర్ బటన్ మీద క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోవచ్చు.